అస్లాంలేకుం నా పేరు షబానా చాలా చాలా రోజులు గడిచిపోయాయి కానీ నా భర్త నా దగ్గరికి వచ్చేవాడు కాదు ఎప్పుడూ నాకు దూరంగా ఉంటుండే ఎప్పుడూ చిరాగ్గా ఉంటుండే ఆయన బాధ చూడలేకపోతుండే నేను గప్పుడే గదే సమయంలో ఒకరోజు నాకు గీ లీవ్ ముస్టాంగ్ పవర్ బూస్టర్ క్యాప్సూల్ గురించి తెలిసింది అతనికి ప్రతి రాత్రి పాలల్లో ఈ క్యాప్సూల్ కలిపి ఇవ్వడం శురు చేసిన ఇంకేంటి కొద్ది రోజుల్లోనే మా మధ్య దూరం సాంగత్యంగా మారిపోయింది చాలా సంతోషకరమైన జీవితాన్ని గడుపుతున్నాను ఎవరి భర్తలకైనా ఇలాంటి సమస్య ఉంటే వారందరికీ నేను ఈ క్యాప్సూల్ వాడమని సిఫార్సు చేస్తున్నాను లీవ్ ముస్టాంగ్ పవర్ బూస్టర్ క్యాప్సూల్స్ వాడి మీ సమస్యను పరిష్కరించుకోండి ఎవరైతే దిగులుగా ఉన్నారో వారు పెళ్లి కానివారు ఇప్పుడు అసలు అవసరం లేదు తన భార్యతో ఎవరైనా రెండు నుండి నాలుగు నిమిషాల కన్నా రిలేషన్లో ఉండట్లేదో దానికి మా దగ్గర ఒక ఉపాయం ఉంది ఈ వీడియో మీకు చాలా సహాయపడుతుంది అవును నేను చెప్పేది నిజం మీ వీడియో ద్వారా మీరు చాలా లాభం పొందుతారు ఏదైనా జబ్బు చేసినప్పుడు శరీర బలహీనత వల్ల ఒంట్లో ఓపిక తగ్గిపోతుంది దీనికి ఉపాయం మా దగ్గరుంది మేము తయారు చేసిన మందు రూపంలో ఇది వంద శాతం ఆయుర్వేదిక్ మందు దుష్ప్రభావాలుండవు ఇందులో ఉత్తమమైన మూలికలు వాడం ఇది ఎలాంటి జబ్బునైనా తగ్గిస్తుంది మీరు పూర్తిగా నయమవుతారు అవును ఈ మందు వాడిన తర్వాత మీలో కొత్త మార్పు అనేది మీరే చూస్తారు ఇది చాలా మందికి ఉపయోగపడింది అవును ఏ మూలికలైతే తిని అప్పట్లో రాజులు తమ రాణులను సుఖపెట్టేవారో అవే మూలికలను వెతికి ఈ మందు మీరిటువంటి సమస్యలతో బాధపడితే ఇప్పుడే కాల్ చేయండి చాలామంది ఈ మందుని కొనడానికి భయపడతారు మరియు ఆలోచిస్తారు కానిందులో సిగ్గుపడాల్సిన అవసరమే లేదు మీరు ఎక్కడి నుండైనా కాల్ చేయొచ్చు మీకీ మందు సేఫ్ గానే అందుతుంది సీక్రెట్ గానే అందుతుంది ఇందులో అసలు సిగ్గుపడాల్సిన అవసరమే లేదు ఇలాంటి సమస్యల వల్ల లైఫ్ స్పాయిల్ అయిపోతుంది దయచేసి ఈ ఒకసారి వాడి చూడండి మరియు పూర్తి ఆనందాన్ని అనుభవించండి ఎందుకంటే జీవితంలో ఇటువంటి ఆనందాన్ని ఎవరూ కోల్పోకూడదు ఇటువంటి సమస్య సో మరి మీరు చెప్పండి ఇది వాడక ముందు మీ హస్బెండ్తో మీ రిలేషన్ ఎలా ఉండేది ముందైతే నాకు మా ఆయనకి చాలా గొడవలయ్యేవి ఎప్పుడూ దూరం దూరంగానే ఉండేవాళ్ళమి నిజంగా ఇంతకు ముందు కంటే ఇప్పుడు వచ్చిన మార్పేంటి లివ్ మస్ట్ తీసుకున్న దగ్గర నుంచి అంతా బావుంది నేను మా ఆయన చాలా ఆనందంగా ఉన్నాం మరియు మా ఇద్దరి మధ్యన ఉన్న దూరం తగ్గిపోయి చాలా ఆనందంగా ఉన్నాం ఇంతకు ముందుకంటే చాలా బెటర్ అయ్యింది అంతా ఇప్పుడు అంతా అనిపిస్తుంది మా ప్రేక్షకులకి మీరిచ్చే మెసేజ్ ఏంటి నేనిదే చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే మీరు జీవితంలో సంతోషంగా ఉండాలి మీ హస్బెండ్తో అంటే లివ్ మస్టాంగ్ తీసుకోమని తప్పకుండా రికమెండ్ చేస్తాను నాలాగే మీరు కూడా సంతోషంగా ఉండొచ్చు అవును